హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం నువ్వుల మామిడి పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం. సమ్మర్ వచ్చేసింది అంటే ఇంక అందరికీ మ్యాంగోలతో ఏదో ఒక పచ్చడి చేయాలనిపిస్తుంది. అలా నేను ఈసారి నువ్వుల మ్యాంగో పచ్చడి చూపిస్తున్నాను. ముందుగా వన్ కేజీ మ్యాంగోస్ తీసుకొని వాటిని నీట్గా కడిగి పొడిగుడ్డతో తుడుచుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను వాటిని ముక్కలుగా కట్ చేస్తున్నాను అనమాట. వన్ కేజీకి నాకు ఐదు మ్యాంగోస్ వచ్చాయండి. ఇవి నేను తోతాపరి మ్యాంగోలు తీసుకున్నాను. వీటిని కొందరు కలెక్టర్ మ్యాంగో అని కూడా అంటారనమాట. ఇక వన్ కేజీ కాబట్టి మార్కెట్లో కాకుండా నేను ఇంట్లోనే ఒక పెద్ద చాకుతో నాకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేశాను. కొద్దిగా పండు బారింది అనుకుంటున్నారేమో, కాదండి. ఈ పిక్కిల్కి కొంచెం పుల్ల పుల్లగా తీపి తీపిగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని ఇలా తీసుకున్నాను. ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు తీసుకొని ఇప్పుడు ఒక మందపాటి గిన్నె పెట్టుకొని వేపుకుంటున్నాను. ఒకవేళ కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఒక మూడు వందల గ్రాముల వరకు వేసుకోవచ్చు. ఇలా సన్నటి సెగపైన పెట్టుకొని దీన్ని బా నువ్వులని బాగా వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చి పొడి చేసుకోవాలన్నమాట. మెత్తటి పేస్ట్గా కాకుండా కొద్దిగా బరకగా చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నేను ఒక పావు లీటర్ వరకు నూనె వేస్తున్నాను. ఈ నూనెను బాగా వేడి చేసుకోవాలన్నమాట. కొందరు పచ్చి నూనె కూడా వాడుకుంటారు, కానీ మా తెలంగాణ స్టైల్లో మాత్రం వేడి చేసిన నూనెతోనే పిక్కిల్ పెడతామన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసాను. ఇంకొక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు గోల్డెన్ కలర్ వచ్చి వరకు చిటపటమనే వరకు బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఇందులో నేను ఒక పెద్ద గరిటెడు అల్లం ముద్ద వేసుకున్నాను అనమాట. అల్లంని కొంచెం కచ్చా పక్కాగా దంచుకొని ఈ వేడి వేడి నూనెలో వేసుకొని ఒక రెండు నుండి మూడు నిమిషాల వరకు వేపుకోవాలి. ఇలా వేపడం వల్ల అల్లంలో ఉన్న పచ్చిదనం అంతా పోతుందన్నమాట. ఇప్పుడు నూనెని చల్లారడానికి పెట్టుకొని ఆవకాయ కోసం ఒక గిన్నె పెట్టుకొని అందులో నేను మ్యాంగోస్ని కొలత పట్టుకుంటున్నాను అనమాట. మన దగ్గర ఏదైనా గిన్నెతో కొలత పట్టుకోవచ్చు. నేను పావు సేరుతో మూడు డబ్బాలు నాకు మ్యాంగో ముక్కలు అయినాయి అన్నమాట. ఇలా మనం ఏ గిన్నెతో పట్టుకుంటే దాంతో ఒకటి నువ్వుల పొడి వేసుకోవాలి. కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇలా ముక్కలు కొద్దిగా గాలికి ఆరబెట్టుకోవడం వల్ల కూడా చట్నీ అనేది పాడవ్వకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను నువ్వుల పొడి వేసుకొని ఇందులో మిగతా ఐటమ్స్ కూడా వేసుకుందాము.
ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవపిండి వేస్తున్నానండి. ఇందులో ఆవపిండి అంత ఎక్కువగా పట్టదనమాట. ఒక టేబుల్ స్పూన్ మెంతి పిండి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క టేబుల్ స్పూన్ కారం. కొందరు పచ్చిమిరపకాయల ముద్ద కూడా వేసుకుంటారు, కానీ నేను మాత్రం కారం వాడాను ఇందులో. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు నేను ఏదైతే డబ్బాతో తీసుకున్నానో దాంట్లో పావంతు సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇలా వేసుకొని ముక్కలన్నిటికీ పట్టేటట్టు ఈ నువ్వుల మసాలాను బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ముక్కలకు పట్టించి పక్కకు పెట్టుకున్నాక నూనె మొత్తం చల్లార్చిన తర్వాతనే మనం ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా వేడి నూనె వేయడం వల్ల ముక్క అనేది మెత్తపడి తొందరగా పాడవుతుంది. ఇప్పుడు ఈ నూనెలో ఒక చిటికెడు పసుపు వేసుకొని ఈ చల్లారిన నూనెని ఇప్పుడు నేను ఈ మామిడి కాయలో వేసుకుంటున్నాను. ఇలా మొత్తం నూనె అంతా వేసుకొని ఈ ముక్కలకు బాగా పట్టేటట్టు స్పూన్తో కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన ఈ పచ్చడిని మనం పొడి జార్లో కానీ లేకుంటే మనం పిక్కిలు పెట్టుకునే జాడీలో కానీ పెట్టుకోవచ్చు. ఇది మనకు ఒక సిక్స్ మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి. ఒకవేళ కొద్దిగా చేసుకున్నామంటే ఇది ఒక బాటిల్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఎప్పటికప్పుడు తినొచ్చు. ఈ మ్యాంగో పిక్కిల్ని మనం ఇన్స్టెంట్గా అప్పుడే చేసుకొని కూడా తినొచ్చండి. స్టో దీన్ని ఊర పెట్టుకోవాలని అవసరం లేదు. కానీ వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసి చిన్నపిల్లలకి ఈ మ్యాంగో పిక్కిల్ పెట్టామంటే అసలు కారం ఉండదు కాబట్టి వాళ్ళు ఎంతో ఇష్టంగా అన్నం బాగా తింటారు. ఇలా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఒక ఎయిర్ టైట్ బాటిల్లో వేస్తున్నాను. కానీ బాటిల్కి ఏమాత్రం తేమ లేకుండా నీట్గా తుడుచుకొని అందులో మనం వేసుకుందాం. ఇలా మొత్తం బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలన్నమాట. ఈ నువ్వుల పచ్చడిని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేస్తారు అనుకుంటున్నాను. లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే ఛానల్లో కామెంట్ చేయండి, చేస్తాను. Thank you.